పెద్ద అంబేద్కర్ విగ్రహాన్ని నిర్మిస్తే దానికి తాళం వేస్తాడు, కనీసం ఆ విగ్రహానికి పూలమాల కూడా వేయనటువంటి మూర్ఖుడు ఈ రేవంత్ రెడ్డి గారు. కాళేశ్వరం మీద కుట్రలు చేస్తా ఉంటాడు. ఇలా రేవంత్ రెడ్డి మన తెలంగాణ ఉద్యమ జ్ఞాపకాలను, మన అస్తిత్వాన్ని, మన పోరాటాన్ని ఇవాళ కనుమరుగు చేయడానికి కుట్రలు చేస్తా ఉన్నాడు. అందువల్ల మనం రేపటి తరం నాయకులైన మీరు తప్పకుండా మన అస్తిత్వాన్ని మనం కాపాడుకోవాలి. భవిష్యత్ తరాలకు అందించాల్సినటువంటి గురుతరమైన బాధ్యత మనందరి మీద కూడా ఉంది. ఎందుకంటే ప్రపంచంలో ఏ ఉద్యమమైనా, ఏ పోరాటమైనా యువతతోనే ప్రారంభమవుతుంది, విద్యార్థులతోనే ప్రారంభమవుతుంది. తెలంగాణ తొలి దశ ఉద్యమం కూడా పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో విద్యార్థి ఉద్యమాలతో ప్రారంభమైంది. మలిదశ ఉద్యమానికి ఊతమిచ్చింది, చివరి దశలో అద్భుతమైన పోరాట రూపం కల్పించింది కేసీఆర్ నాయకత్వంలో మన యూనివర్సిటీల్లోని విద్యార్థులే అని చెప్పి కూడా నేను గుర్తు చేస్తా ఉన్నా. అందువల్ల ఇవాళ మీరు కూడా రేపటి తరం నాయకులు. కేసీఆర్ గారు ఎంతో మందిని ఆనాటి విద్యార్థి నాయకులను ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, కార్పొరేషన్ చైర్మన్లుగా, కమిషన్ మెంబర్లుగా ఉన్నతమైన స్థానానికి ఆనాడు కేసీఆర్ గారు తెచ్చారు. వాళ్ళందరూ ఎవరో మీకు తెలుసు, ఇక్కడే ఉన్నారు నాయకత్వంలో. మీలో కూడా రేపు తప్పకుండా BRS Party కేసీఆర్ గారి నాయకత్వంలో మీలో కూడా రేపు కాబోయే కార్పొరేషన్ చైర్మన్లు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎంపీలు ఉన్నారు, మున్సిపల్ చైర్మన్లు ఉన్నారు. నాయకత్వం ఎక్కడి నుంచో పుట్టదు, మీ నుంచే, విద్యార్థుల్లో నుంచే నాయకత్వం పుడుతుంది, యువత నుంచే నాయకత్వం పుడుతుంది. అందువల్ల మిత్రులారా, మీరు కూడా తెలంగాణ అస్తిత్వాన్ని, తెలంగాణ భవిష్యత్తును మనం ముందుకు తీసుకొని పోవాలి, బాగా అర్థం చేసుకోవాలి. కేసీఆర్ గారు ఒక గొప్ప విజనరీ నాయకుడు. ఎందుకంటే నాకు బాగా గుర్తుండే, ఒకసారి రాష్ట్రం ఏర్పడ్డ తొలినాళ్లలో ఒక మీటింగ్ ఏదో జరుగుతూ ఉంది, నేను మంత్రిగా ఉన్నాను. అధికారులు కేసీఆర్ గారికి చాలా విషయాలు చెప్తా ఉండే. సార్, ఇక్కడ సివిల్ సప్లైస్ లో స్కామ్ అయింది, ఇందిరమ్మ ఇండ్లలో స్కామ్ అయింది, లేదా ఇక్కడ భూముల్లో పెద్ద ఎత్తున కాంగ్రెస్ నాయకులు స్కామ్ చేశారు అని చాలా వివరాలు చెప్తా ఉండే. నేను ఆ మీటింగ్ లో ఉన్నాను. కేసీఆర్ గారు ఎంత గొప్ప మాట అన్నారంటే, ఎన్నో త్యాగాల పునాదుల మీద తెలంగాణ తెచ్చుకున్నాం. దశాబ్దాల కల తెలంగాణ నిజమైంది. నేను చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి. నేను కృష్ణా గోదావరి నీళ్లను తెలంగాణ బిళ్లలోకి మలపాల్సిన బాధ్యత నా మీద ఉంది. తెలంగాణ ప్రజల ఆశలను, ఆకాంక్షల్ని నిజం చేయాల్సిన బాధ్యత నా మీద ఉంది. నేను ఈ చిల్లర పనులు నేను చేయను. చట్టపరంగా ఏం చేయాలనో మీరు చేసుకోండి. కానీ కాంగ్రెస్ వాళ్ళ మీద కేసులు పెట్టుడు, పగబట్టుడు, లోపలేసుడు, ఈ చిల్లర వ్యవహారం నేను చేయను. నేను పద్నాలుగేళ్లు పోరాడి చావు నోట్లో తలబెట్టి తెలంగాణ తెచ్చిన నా పని అంతా కూడా ఈ రాష్ట్ర అభివృద్ధి మీద ఉంటది, ప్రజల ఆకాంక్షల మీద ఉంటది అని చెప్పిన గొప్ప నాయకుడు కేసీఆర్. కేసీఆర్ ఏ రోజు కూడా పగ, ప్రతీకారం, కుట్రలు చేయలేదు. నేడు రేవంత్ రెడ్డి ఏం చేస్తుండో మీ అందరికీ తెలుసు, అది నేను లాస్ట్లో చెప్తాను. కానీ ఈరోజు మన ఉద్యమ ట్యాగ్ లైనే నీళ్లు, నిధులు, నియామకాలు. కేసీఆర్ గారు ఎంతో ప్రయత్నం చేసి తెలంగాణ భూభాగం మీద కృష్ణా గోదావరి నీళ్లను పారించింది. మన నీళ్లు మన హక్కును కాపాడే ప్రయత్నం కేసీఆర్ గారు చేశారు. నిధులు తెలంగాణ బిడ్డలకే దక్కే విధంగా రాష్ట్రం ఏర్పడ్డ నాడు అరవై రెండు వేల కోట్ల బడ్జెట్ ఉంటే మొన్న మనం దిగిపోయే నాడు మూడు లక్షల కోట్లకు రాష్ట్ర ఆదాయాన్ని పెంచింది కూడా కేసీఆర్ గారు. నియామకాలు తెలంగాణ బిడ్డలకే ఉద్యోగాలు దక్కాలని తొంభై ఐదు శాతం నియామకాల్లో లోకల్ రిజర్వేషన్ తెచ్చింది కేసీఆర్. చాలా మంది ఉద్యోగాలు అనగానే ఒక తప్పుడు ప్రచారం చేస్తుంటారు. మన ఉద్యోగాలు మనకే దక్కాలి అంటే ఆనాడు సిక్స్టీ ఫార్టీ ఉండేది. అరవై శాతం లోకల్స్, నలభై శాతం ఎవరైనా వచ్చే అవకాశం ఉండేది. కానీ కేసీఆర్ గారు రెండేళ్లు పోరాడి ప్రధానమంత్రితో మాట్లాడి రాష్ట్రపతిని మెప్పించి తొంభై ఐదు శాతం ఉద్యోగాలు తెలంగాణ బిడ్డలకు దక్కే విధంగా రాష్ట్రపతి ఉత్తర్వులను సవరించిండు కేసీఆర్. అది నియామకాలు. మన నీళ్లు, కృష్ణా గోదావరి నీళ్లు మన భూభాగంలో దక్కాలి, పారాలి. మన ఉద్యోగాలు మన పిల్లలకు దక్కాలి, మన నిధులు మన తెలంగాణ అభివృద్ధికి దక్కాలి అని కేసీఆర్ గారు ఆనాడు జయశంకర్ సార్ చెప్పిన నినాదాన్ని నిజం చేసి చూపిండు మన కేసీఆర్ గారు.